హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు boat neck stitching, cut work, hands cutting stitching అయితే ఉంటుంది. ఫుల్ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా సింపుల్గా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసి మనం మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. వేలకు వేలు ఖర్చు పెట్టుకునే కంటే ఇంట్లోనే మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. ఏ బ్లౌజ్ అయినా కానీ మనం ఇంట్లో ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. ముందైతే హ్యాండ్ కట్ వర్క్ కోసము ఇంచు వరకు మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే హ్యాండ్స్కి ఇంచు ఇంచు మార్కింగ్ చేసుకొని మొత్తం మనకి హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో అంత రెండు వైపులా ఈ విధంగా ఇంచు వెడల్పుతో మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు మార్క్తో పొడవు నిలువుగా ఒక లైన్ అయితే వేసుకోవాలి. లైన్ వేసుకొని చూడండి, హాఫ్ ఇంచు వరకు ఇలా మార్కు నిలువుగా లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకొని ఇలా రౌండ్గా యూ షేప్లో వచ్చేటట్టు, లోపల సైడ్కి యూ షేప్లో యూలో వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. అప్పుడే మనకి కట్ వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది. రాదు అనుకోకుండా ఇంట్లోనే మనం ఈజీగా ట్రై చేసుకోవచ్చు. లాస్ట్ వరకు అయితే చూడండి. Boat neck, front cutting stitching, back stitching మొత్తం వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు బ్లౌజ్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు చేతులకు కూడా ఒకేలా మనము ఇంచు ఇంచు మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు పొడవు పెట్టుకొని ఇలా యూ షేప్లో వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసిన దాన్ని బట్టి నిదానంగా చూసుకుంటూ ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. మనము ఒకసారి ఇలా వంచి కుట్టిన తర్వాత మళ్ళీ మిషన్ పైకి సూది లేపి మళ్ళీ దించి ఇలా కుట్టుకుంటేనే మనకి యూ షేప్ అనేది కొత్తగా కుట్టేవారికి బాగా వస్తుంది అనమాట. లేకుంటే అంతగా నీట్గా రాదు. చూసుకుంటూ నిదానంగా యూ షేప్ వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఇప్పుడు కుట్టిన తర్వాత ఈ సెంటర్లో నుంచి కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము యూ షేప్ అయితే మార్కింగ్ వేసుకొని స్టిచ్ వేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసేయాలి. సెంటర్లో నుంచి కొంచెమే కట్ చేసుకోవాలి. ఆ యూ షేప్ వచ్చే దగ్గర ఇలా అక్కడక్కడ చిన్న టక్స్ అయితే వేసుకున్నాక ఇప్పుడు చూడండి, యూ షేపు లోపలికి ఉంటుంది, వి షేపు పైకి వస్తుంది. మనం కట్ చేసిన తర్వాత ఇలా సెంటర్లో ఒక్కొక్క దగ్గర ప్రతి దానికి టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనం రివర్స్ మలిచేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట.
అయితే ఇది కొంచెము జారిన క్లాత్, అంతగా అంటే డిష్యూ పేపర్లా కొంచెం జారుతుంది అనమాట క్లాత్. ఇలాంటి క్లాత్లకి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మామూలు క్లాత్లకైతే ఈజీగా మనము ఇలా కట్ వర్క్ డిజైన్ కుట్టేసుకోవచ్చు. అంటే బయట మనకి రాదు అనుకోకుండా మనమే ట్రై చేసి కుట్టుకోవచ్చు అనమాట. కొంచెం నిదానంగా చూసుకొని ఇలా రివర్స్ చేసి ఒక్కొక్క దాని చుట్టూ కుట్టు అయితే వేసుకోవాలి. ఒకసారి రెండు సార్లు కనుక మనం చూసామనుకోండి, మనకు రాదనుకున్నప్పుడు ఈజీగా అర్థమైపోతుంది, ఇలా కుట్టేసుకోవచ్చు. కట్ వర్క్ ఏమున్నది సింపులే కదా అని అనుకుంటాం, కాకుంటే అది తిప్పి తిప్పి కుట్టేటప్పుడు మాత్రం కొంచెం కష్టం అనిపిస్తుంది, లేట్ అవుతుంది. ఈ విధంగా అయితే చూడండి, మనము ఇంచు వెడల్పు ఇంచు పొడవు అయితే పెట్టుకున్నాం కదా మార్కింగు, అందుకే కొంచెం కట్ వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం మార్కింగ్ చేసి మనం కుట్టు వేసే దాన్ని బట్టి ఉంటుంది, కొంచెం నిదానంగా వేసుకోవాలి. అయితే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ కట్ వర్క్ కింద సైడ్ you shape ఏమో పైకి లేచినట్టు వస్తాయి కదా, అలా రాకుండా ఇలా పైనుంచి అయితే కుట్టు వేసుకున్నాం అనుకోండి, బాడీకి హ్యాండ్కి అద్దినట్టయితే ఉంటాయి. ఇలా కుట్టు పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. మనకి లైనింగ్ ఎంత ఉందో అంతవరకు కుట్టు వేసుకోవాలి. అయితే ఈ కట్ వర్క్ కుట్టినప్పుడు ముడతలు ముడతలు ఉగ్గుల్లా వస్తుంది కదా, ఏదైనా కానీ మనము కుట్టిన తర్వాత జాయింట్ చేసిన తర్వాత ఇలా విడిపీస్ని ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ మనకి చేతికి అద్ది పట్టినట్టయితే ఉంటుంది. ముడతలు ముడతలు రాకుండా ఉగ్గులు రాకుండా నీట్గా మనకు కుట్టేటప్పుడు కూడా మనకి కొలతలు కూడా మెజర్మెంట్ కూడా నీట్గా వస్తాయి అన్నమాట. అన్ని బ్లౌజులకు కాదు, కొన్ని కొన్ని బ్లౌజులకైనా ఈ విధంగా ఆగదు అంటే పైన జారుతుంది క్లాత్ అనేటప్పుడు ఈ విధంగా మనము ట్రై చేయాలి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా అతికి పట్టినట్టు ఉంది. ఈ వెనక పార్ట్ అయితే కుట్టాను, ఇది కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ చాలా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. మనము ఐరన్ చేసినప్పుడు కొంచెం కాకా తక్కువ ఉన్నట్టు చూసుకోవాలి, లేకుంటే అసలుకే మోసం అవుతుంది. ఎందుకంటే అంటుకుంటే ఈ పాలిస్ట్ కలిసి ఉంటుంది కదా బ్లౌజ్ పీసులు అయితే అంటుకుంటుంది. కొంచెం కాకా తగ్గినప్పుడు చల్లగా అయిన తర్వాత ఇలా పైనుంచి మనము ఐరన్ చేసుకోవాలి. అప్పుడు నీట్గా బ్లౌజ్ అయితే కనిపిస్తుంది వేసుకున్న తర్వాత. ఇప్పుడు చుట్టూ కుట్టు వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మనకి ఎంత ఉందో అంతవరకు కుట్టు వేసుకొని ఒరిజినల్ పీస్ ఎక్స్ట్రా దాన్ని కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి.
ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్ని. ఈ విధంగా మొత్తము కుట్టేసుకోవాలి. ఒకవేళ మనకి హ్యాండ్స్ సరిపోలేదనుకోండి, ఖర్చులు కూడా చిన్నగా వేసుకొని కూడా కుట్టుకోవచ్చు. చాలా వీడియోస్ ఉన్నాయండి, చాలా ఐడియాస్ కూడా ఉన్నాయి. ఇలానే కాదు, ఇంకా మంచి మంచి ఐడియాస్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ కటింగు, స్టిచ్చింగు. ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ ఉంటాయండి. ఇప్పుడు మనకి మొత్తం కుట్టేసుకున్న తర్వాత అంటే చమక దగ్గర ముడతలు పడుతుంది కదా, ఎక్స్ట్రా ఖర్చు ఈ విధంగా కట్ చేసుకొని తీసేయాలి. మనకి ఫ్రంట్ సైడ్ తెలియడం కోసం ఒక టక్స్ వేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా నీట్గా అయితే కట్ వర్క్ అయితే వచ్చేసింది. అయితే మనకి ఇందులో పెద్దగా కావాలి అన్నా ఉంది, చిన్నగా కావాలి ఉంది. చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఫ్రంట్ పార్ట్ నేను 7 ఇంచెస్ మార్క్ తీసుకున్నాను షోల్డరు. అంటే ఇది కటింగ్ మొత్తం ఫుల్ వీడియో పెట్టాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ఎలా మార్కింగ్ చేశాను అన్నది మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే లైనింగ్ పైన ఇలా ఒరిజినల్ పీస్ పెట్టేసుకొని ఒక సేఫ్టీ పిన్ కానీ ఏదైనా పిన్ ఇలాగా అటు ఇటు కదలకుండా పెట్టేసుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసేది ఈ ఒరిజినల్ పీస్ పై నుంచి అయితే నీట్గా కనిపిస్తుంది. ఆ మార్కింగ్ పై నుంచే ఇలా రౌండ్గా బోట్ నెక్ ఆకారంలో ఈ విధంగా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా నిదానంగా చూసుకుంటూ తిప్పుకుంటూ కుట్టుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఉపయోగపడి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కుట్టేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని ఈ స్టిచ్చింగ్ లోపల ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ఫ్రంట్ సైడు నీట్గా కనిపిస్తుంది. అలానే మనం రివర్స్ చేసుకుంటే పైనుంచి అయితే కుట్టు కనిపిస్తుంది కదా, ఇలా కనుక కుట్టుకున్నామంటే పైనుంచి కుట్టు కనిపించదు. ఎందుకంటే చూడండి, ఈ ఖర్చుల్ని లైనింగ్ సైడే మలిచేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చుల్ని లైనింగ్ సైడ్ మలిచేసుకొని ఇలా పైనుంచి అయితే కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి ఒరిజినల్ పీస్ మీద కుట్టు అయితే కనిపించదు. నిదానంగా చూసుకొని ఖర్చులు లైనింగ్ క్లాత్ సైడే మలుచుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం రివర్స్ చేసుకుంటే మనకు పైనుంచి కుట్టు అస్సలు అవసరం లేదండి, నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది. ఇప్పుడు పైనుంచి చుట్టూ కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్నప్పుడు ఇలా షోల్డర్ని చూడండి, కుట్టాను కదా, మొత్తం దారం తీసేయాలి. అలా మొత్తం దారం తీస్తేనే మనకి ఉగ్గు ముడతలు రాకుండా నీట్గా అయితే ఉంటాయి. ఇలా తీసేయాలి. తీసి మళ్ళీ సైడ్కి ఈ విధంగా కుట్టేసుకోవాలి.
కొంచెం సాఫ్ చేసుకుంటూ నీట్గా ముడతలు ఉబ్బులు లేకుండా ఈ విధంగా మొత్తం కుట్టు అయితే వేసుకోవాలి. వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేయండి. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కింద సైడ్కి. ఇక్కడ మనము ఐరన్ చేసుకోవాలి. కొంచెం వేడి తక్కువ పెట్టి ఐరన్ చేసుకుంటే నీట్ అయిపోద్ది. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత ఎగస్ట్రా ఒరిజినల్ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఎంత ఉందో అంత కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సెంటర్లో ఒక ఫోల్డింగ్ అయితే ఉంది కదా, ఆ ఫోల్డింగ్ పక్క నుంచి ఒక 2 లైన్లు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను వెనక పార్ట్ ఓపెన్ చేయలేదు, అది కూడా వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. సెంటర్లో 2 లైన్లు అయితే మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మధ్యలో నుంచి వదిలేసి మనం ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ సైడే కుట్టు వేసుకోవాలి. సెంటర్లో ఒక ఇంచు వరకు వదిలేయాలి. అంటే ఫోల్డింగ్ ఉంది చూడండి, సెంటర్ ఫోల్డింగు అటైతే వదిలేసాను. ఇప్పుడు వెనక టక్స్ కోసం ఖర్చుల కోసము ఏదైనా ఇప్పుడు ఊలెన్ పుల్ల కానీ ఏదైనా దాంతో తీసుకున్నామంటే ఇలా అనుకోవడం వల్ల మనకి ఒరిజినల్ పీసు లైనింగ్ పీసు రెండింటికి కుట్టు పడుతుంది అనమాట. లేకుంటే ఒరిజినల్కి పడదు, నీట్గా రాదు. ఇలా 4 వైపులు వేసుకోవాలి. ఇది బోట్ నెక్ కదా, మనకు ముందుకి పర్ఫెక్ట్గా ఉండడం కోసం నేను 4 వైపులు కుట్లు అయితే వేస్తున్నాను. ఫస్ట్ కింద సైడు మనము ఖర్చు కుడతాం కదా, దాని ఆధారంగా మనం ఉన్న 3 సైడ్లు కూడా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. చాలా అందంగా నీట్గా మనమే రెడీ చేసుకోవచ్చు బోట్ నెక్. అయితే ఇవి ముందే చేసుకుంటే ఒకేలా వస్తుంది అనమాట, కట్ చేయకముందే. ఇప్పుడు ముందుగా అయితే 2 లైన్లు అయితే నేను మార్కింగ్ చేశాను కదా, అవి కట్ చేయడం కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని, అంచున్న క్లాత్ తీసుకొని పైనుంచి నేను సేఫ్ బెల్ట్లు అయితే వేయట్లేదు, డైరెక్ట్ మనం వెనక నడుం బెల్ట్ ఎలా వేస్తామో అలానే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాను అనమాట. ముందు లైన్స్ అయితే వేసాను కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసి ఒక సైడ్కి ఒరిజినల్ పీస్ క్లాత్తోని, ఒక సైడ్కి లైనింగ్ క్లాత్తోని, అంటే ఉక్సుల సైడు లైనింగ్ క్లాత్ పీస్ తీసుకోవాలి ఒక 2 ఇంచులు, కాజాల సైడు ఒరిజినల్ పీస్ తీసుకొని ఒక 2 ఇంచులది ఇలా ఫోల్డింగ్ చేసుకొని మడత పెట్టి కుట్టేసుకోవడమే.
ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి, ఎంత నీట్గా మనకు బ్లౌజ్ మనం రెడీ చేసుకోవచ్చు అనేది ఒక అవగాహన అయితే ఉంటుంది. రెండు పీసులు ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్టు కాజాలు, ఉక్సులు రెండు ఈ విధంగా బెల్టులు కుట్టేసుకోవాలి. అయితే బోట్ నెక్ కాబట్టి కొంచెం పొడుగే వస్తుంది. మనము ఫ్రంట్ సైడ్ వద్దు అనుకుంటే బ్యాక్ సైడ్ మనం ఇంకా అంటే ఉక్సులు పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ వద్దంటే ఫ్రంట్ సైడ్. బోట్ నెక్ కదా, వెనక పెడితే బాగుంటుంది, కానీ ఉక్సులు అంతగా మంచిగా అనిపించదు వెనక్కి. అందుకని నేను ఫ్రంట్ సైడ్కి ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ఇలా నాలుగు వైపులు ఖర్చులు కుట్టేసుకున్న తర్వాత సేమ్ చూసుకోవాలి. పైకి మాత్రము అటు ఇటు ఉండొద్దు, ఎందుకంటే బోట్ నెక్ కదా, పైకే ఉంటుంది. రౌండ్ అనేది నీట్గా కనిపించాలి. కుట్టు అవన్నీ ఏం కనిపించకుండా నీట్గా ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు వెనక పార్ట్ అయితే కుట్టాను ఇంతకుముందు. దీనికి బటన్ కూడా నేనే రెడీ చేశాను. ఇది వీడియో కావాలంటే ఒకసారి చెక్ చేయండి. మామూలుగా మనం బ్లౌజ్ పీస్ ఎలా కుట్టుకుంటామో, బ్లౌజ్ కుట్టుకుంటాం కదా, అలానే సో వెనక పార్టు ముందు పార్టు జాయింట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ ఖర్చులు ఉంచుకొని రెండు రెండు సార్లు కనుక స్టిచ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే ఈ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇంత డిజైన్ మనం కుట్టాలంటే బయట కనీసం ఒక 400 అయినా తీసుకుంటారు. మనమే ఇంట్లోనే ఎందుకు రెడీ చేయకూడదని నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. వీడియోస్ చూడండి, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు రెండు సైడ్లు ఫ్రంట్ పార్ట్ వెనక పార్ట్ రెండు సైడ్లు ఒకేలా ఉండేటట్టు ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేయాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ కంటే వెనక పార్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది క్లాత్ చమక భాగంలో. దాన్ని తీసేసి చేతుల్ని ఈ విధంగా సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పీస్ ఎప్పుడైనా సెంటర్లో నుంచి కుట్టడం వల్ల మనకు రెండు వైపులు ఒకేలా వస్తుంది. కుట్టిన తర్వాత ఒకసారి సరి చేసుకోవాలి, చూసుకోవాలి కుట్టు మంచిగా వచ్చిందా లేదా అనేది. చూసిన తర్వాత రెండోసారి దాన్ని కవర్ చేసుకుంటూ ఈ విధంగా మళ్ళీ సెంటర్లోకి వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మనం బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందండి. ఫస్ట్ నుంచే కుడితే అంతగా అందరికీ అంత అవగాహన ఉండదు కదా, కుట్టలేరు. అందుకని సెంటర్లో పెట్టి అటు ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ కుట్టుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థం కాకుండా చూసైనా తెలుసుకోవచ్చు.
అందరికీ అంత మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కదా ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. అన్ని వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, కానీ అంతగా అయితే వ్యూస్ రావట్లేదు, లైక్లు అయితే రావట్లేదు. మొత్తం కుట్టేసుకోవాలి. రెండు బ్లౌజ్ పీసులు, రెండు హ్యాండ్స్ని, రెండు చేతులు ఈ విధంగా కుట్టేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. నాకైతే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది. షోల్డర్లు కూడా మనం చూసుకోవాలి, హ్యాండ్స్ కూడా చూసుకోవాలి, రెండు ఒకేలా ఉన్నాయా లేవని. ఒకవేళ లేకుంటే శంక దగ్గర ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే చేత్తోనే కొలుసుకుంటాను అనమాట. నా బ్లౌజులు నేనే కుడతాను కాబట్టి ఇలా జానకి మార్కింగ్ చేసుకుంటే నాకు వెనక నడుము లూజ్ సరిపోద్ది అనమాట. రెండు మడతలు వేసుకుంటే ఫ్రంట్ సైడ్ ఒక సైడ్కి ఒక జాన తీసుకుంటే కరెక్ట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చేసే విధంగా మార్కింగ్ ఒకసారి ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. మళ్ళీ మంచిగా పర్ఫెక్ట్గా టేప్ ఉండాలి, ఆది బ్లౌజ్ ఉండాలని అవసరం లేకుండా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవచ్చు. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ అయితే చెయ్యండి. పైనుంచే వీడియోస్ చూస్తున్నారు కానీ అంతగా వ్యూస్ రావట్లేదు, లైక్లు రావట్లేదు, ఇంకా హై పాయింట్లు అయితే ఆయంత రావట్లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ఇలా మొత్తము మార్కింగ్ రెండు సైడ్లు వేసేసుకున్న తర్వాత ఫస్ట్ నాలుగు వైపులు ఒక్కొక్క కుట్టు అయితే వేసుకోవాలి, అటు ఇటు జరగకుండా. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కొత్తగా నేర్చుకునేవారు ఫస్ట్ ఇలా చూడండి, ఇలా ఒక్కొక్క కుట్టు నాలుగు సైడ్లు, చేతులు రెండు సైడ్లకి, కిందలు నడుముకు రెండు దగ్గరలో ఇలా కుట్లు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎంత నీట్గా అయితే వచ్చిందో బ్లౌజు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను, కొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ప్రతి ఒక్క స్టిచ్చింగు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మంచిగా ఐరన్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేను వెనక హుక్స్ పెట్టాను అనమాట. మనకి వేసుకున్నప్పుడు టైట్లా అనిపిస్తుందని చేతులు కూడా చాలా బాగా వచ్చాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయినా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. బోట్ నెక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది రౌండ్. ఓకే మరి, thanks for watching.